నమస్కారం. అలాగే బతుకమ్మ దసరా శుభాకాంక్ష తెలియజేస్తూ రేపు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన బతుకమ్మ ఘాట్ దగ్గర బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మన సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆడబిడ్డలందరినీ పేరు పేరున పిలవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో పెద్ద పండుగ. అది ముఖ్యంగా మన ఆడబిడ్డలకు పెద్ద పండుగ. అలాగే మరియు మనం ప్రతి ఒక్కరం బతుకమ్మ పండుగ అంటే ఎంత గౌరవించుకుంటామో మనందరికీ తెలుసు. ప్రకృతి పరంగా మనం ప్రతి ఒక్క పువ్వును తీసుకొచ్చి ఆ పువ్వులను మనం పూజించి పండగ రోజు మనం సాగనంపడం కూడా పెద్ద బతుకమ్మ రోజు జరుగుతుంది. అలాగే మనమందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న సంబరాలలో పాల్గొనవలసిందిగా మరియు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ఆడబిడ్డలకు ఇప్పటివరకు కూడా చీరలు ఇవ్వలేదు. మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇవ్వడం జరిగింది. అది మనము ఎంతో సంతోషించడం. ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇస్తున్నారు అనేది చాలా సంతోషించడం. పోయిన బతుకమ్మ పండుగకు ఇప్పుడున్న ప్రభుత్వం చీరలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఒక బతుకమ్మ పండుగ వచ్చింది, ఇది రెండో బతుకమ్మ పండుగ. కానీ ఇప్పటి వరకు కూడా చీర ఇవ్వలేదు. వాళ్ళు చీరలు ఇస్తామని చెప్తున్నారు. ఓకే, సంతోషం, దానికి మేము కూడా సంతోషపడుతున్నాం. అలాగే ఓన్లీ గ్రూప్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తున్నాం అంటున్నారు. అది చాలా దారుణం. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డను మీరు ఈ బతుకమ్మ పండుగకు సంతోషంగా చూసుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే తెలంగాణలో మన ఆడబిడ్డలకి ఇది పెద్ద పండుగ కాబట్టి గ్రూప్లో ఉన్న వాళ్ళకి కాకుండా ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడపడుచుకు మీరు బతుకమ్మ కానుక ఇవ్వాల్సిందిగా మేము మహిళల తరఫున నేను కోరుకోవడం జరుగుతుంది. ఇది కోరుకోవడం అని కూడా కాదు, మేము ఖచ్చితంగా అడుగుతున్నాం కూడా. మీరు మా ఆడబిడ్డల తరఫున మమ్మల్ని గుర్తించి ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే మరియు మళ్ళొక్కసారి ప్రతి ఒక్క ఆడబిడ్డను రేపు జరిగే మన దగ్గరనే ఫస్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా ఫస్ట్ మన దగ్గరనే సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి జిల్లాలో జరుగుతుంది ప్రోగ్రాము, మన దగ్గర జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మన మహిళా మనులందరినీ రావాల్సిందిగా కోరుతున్నాం.